హలో ప్రియమైన వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు, మీతో GURU Markets కార్పొరేషన్ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ప్రతి పారామీటర్ను మరింత క్షుణ్ణంగా అధ్యయనం చేయవచ్చు. ఇప్పుడు మేము కంపెనీ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పరిశీలిస్తాము. Camping World Holdings I N C, ticker C W H. ఈ సమీక్ష మార్చి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు నాటి సమాచారాన్ని ఉపయోగించి సృష్టించబడింది. వర్గీకరణ ప్రకారం GURU Markets సంస్థ Camping World Holdings ఐఎన్సి ఉపవర్గానికి చెందినది. రెస్ట్ క్యాంపింగ్ పంతొమ్మిది సంస్థలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. ఈ వీడియో చివరలో తీసుకున్న నిర్ణయాలను చూద్దాం. కంపెనీ మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. మైనస్ పది పాయింట్లలో ఐదు పాయింట్ ఐదు. ఉపవర్గానికి సగటు ఫలితం రెండు పాయింట్ ఐదు పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం ఆస్ మార్కెట్లో మొత్తంగా అస్ స్టాక్ మార్కెట్ సగటు ఫలితం ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మనం చూడవచ్చు. మైనస్ ఐదు పాయింట్ ఐదు పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Camping World Holdings I N C company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. Camping World Holdings ఐఎన్సి మరియు ఉపవిభాగం కంపెనీలు పన్నెండు నెలలకు పైగా కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Camping World Holdings I N C minus ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం డైనమిక్స్ చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా మైనస్ ఇరవై ఆరు పాయింట్ ఆరు శాతం. ఇది ఖచ్చితంగా ఏమీ అర్థం కాదు, కానీ ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవడం అవసరం. Company market capitalization Camping World Holdings ఒకటి డాలర్ ఎనభై ఒక్క సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ పంతొమ్మిది డాలర్లు బిలియన్లు. Camping World Holdings ఐఎన్సి తొమ్మిది పాయింట్ ఆరు మూడు తొమ్మిది శాతం వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని మధ్య తరహా కంపెనీలలో ఇది ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ సున్నా పాయింట్ మూడు మూడు బిలియన్ డాలర్లు. పదమూడు డాలర్లు బిలియన్ల ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో Camping World Holdings ఐఎన్సి రెండు పాయింట్ నాలుగు ఒకటి రెండు శాతం వాటాను కలిగి ఉంది. మార్పిడి మరియు పుస్తక విలువ యొక్క ఆక్రమిత షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Camping World Holdings మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో తొమ్మిది పాయింట్ ఆరు మూడు తొమ్మిది శాతం, బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ రెండు పాయింట్ నాలుగు ఒకటి రెండు శాతం.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే డెబ్బై ఐదు శాతం తక్కువ. మార్కెట్లో సంస్థ యొక్క వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. సంస్థ యొక్క రుణ బాధ్యతలు మూడు ఆరు రెండు ఏడు బిలియన్లు. ఈక్విటీలో ఒక వెయ్యి తొంభై తొమ్మిది పాయింట్ ఒకటి శాతం పుస్తక విలువకు రుణం. సంస్థ యొక్క రుణ బాధ్యతల స్థాయిలో ఫలితం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. కంపెనీ స్టాక్ ధర యొక్క బ్యాలెన్స్ లాభం సున్నా. ఉపవర్గంలో సగటు ఐదు వందల ముప్పై నాలుగు పాయింట్ నాలుగు అయితే ఇది ఉపవర్గంలోని సగటు కంటే చాలా దారుణంగా ఉంది. సబ్కేటగిరీ కంపెనీలతో పోల్చితే స్టాక్ ఎక్స్చేంజ్ విలువ యొక్క సూచికలను దాని లాభానికి అంచనా వేయడం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ ముప్పై తొమ్మిది డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయాలు తెలియవు. ఇది కంపెనీ ధరకు చెడ్డది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా మంచిది ఒకటి పాయింట్. కంపెనీ ధర నుండి రాబడి బ్యాలెన్స్ సున్నా పాయింట్ మూడు. ఉపవర్గం యొక్క సగటు సున్నా పాయింట్ ఐదు, ఇది ఉపవర్గం కంటే నలభై శాతం తక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఆదాయానికి కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం ఆరు వేల ఒక వంద డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి తెలియదు. ఇది కంపెనీ అవకాశాలకు చాలా ప్రతికూలంగా ఉంది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచిక మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. మార్జిన్ మైనస్ సున్నా పాయింట్ ఆరు శాతం, ఉపవర్గానికి సగటు సున్నా పాయింట్ ఒకటి శాతం. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం సున్నా పాయింట్ ఏడు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే అమ్మకాల మార్జిన్ల అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా పదమూడు పాయింట్ ఆరు నాలుగు ఏడు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే నలభై రెండు శాతం ఎక్కువ. ఈ వాస్తవం కంపెనీ మారకం ధరలో అసమతుల్యతను ప్రతిబింబిస్తుంది. Camping World Holdings కాకుండా తక్కువ అంచనా వైపు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం నూట ముప్పై ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గంలో నూట తొంభై ఆరు వేల డాలర్లు. ఉపవర్గం సగటు మరియు సంస్థ యొక్క సూచికల మధ్య వ్యత్యాసం ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు శాతం.
ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ఉద్యోగికి లాభం మొత్తం మైనస్ మూడు వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు సున్నా పాయింట్ నాలుగు వేల డాలర్లు. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఏడు వందల ఆరు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాల పరిమాణం నాలుగు వందల అరవై ఏడు డాలర్లు వేలు. ఉపవర్గంలో నాలుగు వందల పది వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం పద్నాలుగు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి రాబడి అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల లావాదేవీల పరిమాణం పదమూడు పాయింట్ ఏడు శాతం, ఉపవర్గానికి సగటు తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం. ఇది చిన్న స్క్వీజ్ సూచిక. సూచిక RSI పద్నాలుగు కంపెనీకి నలభై మూడు శాతం స్థాయిని చూపుతుంది. Camping World Holdings ఉపవర్గం కోసం RSI స్థాయి పద్నాలుగు సుమారుగా నలభై ఒక్క శాతం. సాంకేతికంగా ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు షేర్ల మాదిరిగానే కోట్ చేయబడతాయి. Camping World Holdings company అసలు షేరు ధర సుమారు పదిహేడు డాలర్ల డెబ్బై రెండు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు ఇరవై ఏడు డాలర్ల ఇరవై రెండు సెంట్లు. వాస్తవ అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన యొక్క డైనమిక్స్ సుమారు యాభై నాలుగు శాతం. అందరికీ అందుబాటులో ఉండే ఆర్డర్ టేబుల్ని చూద్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టికలో సమాచార వ్యవస్థ ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. సెక్యూరిటీల విశ్లేషణ ఫలితంగా Camping World Holdings సమాచారం మరియు సూచన అంచనా వ్యవస్థ GURU Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. ఒక్కో షేరుకు పదిహేడు డాలర్ల డెబ్బై మూడు సెంట్లు ధరతో ట్రేడ్ డౌన్ తెరవండి. కంపెనీ చాలా తక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఒప్పందం తెరవబడింది. కంపెనీ వాల్యుయేషన్ వాల్యుయేషన్ విధానాన్ని ఉపయోగించి తయారు చేయబడింది. అకీమ్ ఇండెక్స్ లాభం పదిహేను పాయింట్ మూడు నాలుగు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ ఇరవై పాయింట్ ఒకటి రెండు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే ఏప్రిల్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాటి ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా లావాదేవీ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది.
లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ టిహెచ్ఓ ప్రధాన కొనుగోలు ఆర్డర్ ఉంటుంది. ప్రధాన ఆర్డర్కి సంబంధించిన వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేస్తే ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ మరొక ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రజలకు చాలా ధన్యవాదాలు. GURU Markets.